అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్.
ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో ఇరు జట్ల మధ్య ఘర్షణ, పలువురు యువకులకు తీవ్ర గాయాలు, రెండు గ్రామాల మధ్య తీవ్ర ఉద్రిక్తత. రోజూ మద్యం సేవించి డ్యూటీకి వస్తా నిర్భయంగా వెల్లడించిన ప్రజా ఆరోగ్య శాఖ సాంకేతిక కార్యాలయ జూనియర్ అసిస్టెంట్. జిల్లా కేంద్రంలో అధ్వానంగా తయారైన పరిస్థితి, ఉన్నతాధికారులు స్పందించాలంటున్న స్థానికులు. నిమ్మనపల్లి మండలంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ. అగ్రహారం, ఎంజీ కోట, పురావాండ్లపల్లి గ్రామాలలో విస్తృతంగా పర్యటించిన మాజీ ఎమ్మెల్యే రమేష్ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహణ. గ్రూప్ టూ నోటిఫికేషన్ మాత్రమే విడుదల చేసి వైసీపీ ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేస్తోంది. జాబ్ క్యాలెండర్ పేరుతో ఆంధ్రప్రదేశ్ యువతను మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి విమర్శించిన తెలుగు యువనేత అరుణ్ తేజ్. రాష్ట్రంలో ల్యాండ్ శాండ్కు కేరాఫ్ అడ్రస్గా అధికార పార్టీ పనిచేస్తోంది. అభివృద్ధిని గాలికి వదిలేసి గొప్పలు చెప్పుకుంటున్న రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి విమర్శించిన బీజేపీ రాష్ట్ర సెక్రటరీ నాబోతు రమేష్ నాయుడు.
ఇక డీటెయిల్స్ చూస్తే, రాష్ట్రంలో అధికార పార్టీ ల్యాండ్ శాండ్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా పనిచేస్తుందని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తర్వాత మేమే ముఖ్యమంత్రి అని చెప్పుకుంటున్న రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి అభివృద్ధిని గాలికి వదిలేసి గొప్పలు చెప్పుకుంటున్నారని బీజేపీ రాష్ట్ర సెక్రటరీ నాబోతు రమేష్ నాయుడు విమర్శించారు.
రాజంపేట ప్రజలకు రెండుసార్లుగా ఎంపీగా పనిచేసిన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ప్రజలకు చేసింది శూన్యం. చర్చకు సిద్ధమా అని బీజేపీ రాష్ట్ర సెక్రటరీ నాబోతు రమేష్ నాయుడు సవాల్ విసిరారు. మదనపల్లి బీజేపీ కార్యాలయంలో బుధవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని చూసి కాదు మమ్మల్ని చూసి ఓట్లు వేయాలని నేతలు ఓటర్లను బ్రతిమలాడే పరిస్థితి నెలకొందన్నారు. కేంద్రం పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించినా సీఎం జగన్మోహన్ రెడ్డి తగ్గించరని, వచ్చిన ఆదాయంతో అభివృద్ధి చేయడం లేదన్నారు. ప్రజలు విసిగిపోయారని అని తెలిపారు. టేక్ ప్రజలు విసిగిపోయారని అన్నారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి వారి నియోజకవర్గాల్లో అభివృద్ధి చేయలేదని విమర్శించారు. కేవలం అధికారంలో వారి వ్యాపార లావాదేవీలను అభివృద్ధి చేసుకున్నారని తప్పుపట్టారు. కులాలుగా విడదీసి ఓట్లు దండుకుని రాజకీయం చేస్తూ కొనసాగుతున్నారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో భగవాన్, కృష్ణమూర్తి, జేకే వర్మ తదితరులు పాల్గొన్నారు.
రాజకీయ పరిస్థితులు చూస్తుంటే ఈ ప్రభుత్వం ఎప్పుడెప్పుడు దిగిపోతుందా, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి రాజకీయంగా చరమాంకమైనటువంటి స్థితిలో ఉన్నాడు, త్వరితగతిన ఈ రాష్ట్ర రాజకీయాల్లో వారి యొక్క పాలన బయటికి ఎలా పడాలి అని చెప్పి ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో సంస్థాగతంగా రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని అనేక రకాలైనటువంటి కార్యాచరణలకు పూనుకోవడం జరిగింది. నియోజకవర్గాల వారీగా పార్టీ కోసం రాబోయే ఎన్నికల్లో ఎవరు పనిచేసేటువంటి అభ్యర్థుల యొక్క సూచీలు తయారు చేయబోతున్నాం. అలాగే పార్టీ తరపున పోటీ చేయాలనుకున్నటువంటి వ్యక్తుల యొక్క జాబితా కూడా రేపటి నుంచి రాష్ట్రం అంతా కూడా మేము అభిప్రాయాలు స్వీకరిస్తున్నాం. పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలోకి వైఎస్ఆర్సీపీ అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా బీజేపీ వైపు చూస్తున్నారు. దగ్గరలోనే మీరు దానికి సంబంధించినటువంటి కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి పరిణామాలు కూడా మీరు గమనించబోతున్నారు. దీనికి అంతటి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అధికారంలోకి రాకముందు ఏ వర్గాల ఓట్ల కోసమైతే ఆయన ఇబ్బుడి ముబ్బుడిగా హామీలు ఇచ్చుకుంటా వచ్చాడో, ఆయన ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తనకు తానే మంగళం పాడేటువంటి పరిస్థితి. కాబట్టి రోడ్ల మీదకి అన్ని వర్గాల వారు వచ్చి ఉద్యమాలు చేస్తున్నారు. ఉద్యమాలు చేస్తున్నటువంటి క్రమం ఏదైతే ఉందో దాన్ని అనగదొక్కాలనేటువంటి ప్రయత్నం, అప్రజాస్వామిక విధానాలు, పోలీసులను అడ్డుపెట్టుకొని భయభ్రాంతులకు గురి చేసేటువంటి విధానం ఏదైతే ఉందో దాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు కానటువంటి వాళ్ళు లేకపోతే
నిమ్మనపల్లి మండలం అగ్రహారం, ఎంజీ కోట, పొరవాండ్లపల్లి గ్రామాలలో బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు కార్యకర్తలతో కలిసి పాల్గొన్న తెదేపా ఇన్ఛార్జ్ రమేష్ పొరవాండ్లపల్లిలోని అమ్మవారి ఆలయంలో పూజ కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం మాజీ జెడ్పీటీసీ రెడ్డప్పరెడ్డి మునిరత్నంలు మీడియాతో మాట్లాడుతూ బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమంలో గ్రామ ప్రజలు రైతులకు అవగాహన కల్పిస్తూ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అమలు చేసిన సంక్షేమ ఫలాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఎనలేనివని, ప్రస్తుతం వాటిని కాపీ కొట్టి వైఎస్ఆర్ ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం ఫలాలను వైసీపీ కార్యకర్తలకు మాత్రమే పంచిపెడుతుందని విమర్శించారు.
వైసీపీ పాలనపై ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారని, వచ్చే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీని గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రాబోయే ఎన్నికల్లో సమిష్టిగా కృషి చేసి చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రి చేసే వరకు విశ్రమించరాదని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కోఆప్షన్ సభ్యులు సుధాకర్ రావు, మండల తెదేపా అధ్యక్షులు కోటారమణ, తెలుగుదేశం మాజీ ఎంపీపీ పారిజాత మల్లికార్జున, నిమ్మనపల్లి సర్పంచ్ పాపులమ్మ, భర్త మల్లప్ప, సాధికార సమితి జిల్లా convener Lakshmanna, youth president Chinnababu, Vijay, Gopi, Jaganmohan Reddy, Ganta Murali, Ramachandra, S Chandra, Jayaram అధిక సంఖ్యలో అగ్రహారం, ఎం కోట, పురావాండ్లపల్లి గ్రామస్తులు, యువకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రామ్ అని చెప్పి Telugu Desam party manifesto, mini manifesto విడుదల చేసి పల్లెల్లో ప్రతి ఇంటికి భవిష్యత్ గ్యారంటీ సిక్స్ స్కీమ్స్ చెప్తా అంటే ప్రతి ఒక్కరు కూడా తమ హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఆరద్దండి.
రాబోయే రోజుల్లో ప్రజలకు ఈరోజు అందరూ ప్రజలందరూ కూడా గత నాలుగు ముక్కాలు సంవత్సరంగా ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు, ఇబ్బందులు అన్నీ కూడా మా దృష్టికి తీసుకురావడం, రాబోయే రోజుల్లో మీ తెలుగుదేశం వస్తేనే మాకందరికి కూడా మంచి జరుగుతుంది అని చెప్పి ప్రజలు కూడా చెప్పడం చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అత్యధిక మెజార్టీ స్థానాల్లో గెలిచి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కావాలని చెప్పి ప్రజలు, మేము అందరం కూడా ఆశిస్తాం.
ఇప్పుడు పెట్టినటువంటి పథకాలు, సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయంటే ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి పొందేట్టుగా, ప్రతి కుటుంబానికి కూడా లబ్ధి పొందేట్టుగా ఉంది. వైసీపీ నాయకులు పెట్టినటువంటి పథకాలు <coughs> మనం ఇన్ని రోజులు చూస్తున్నాం. వైసీపీ నాయకులకి ఏదన్నా వ్యతిరేకంగా ఎక్కడైనా మాట్లాడితే వాళ్ళకు వచ్చే పథకాలన్నీ కూడా తీసివేయడం జరుగుతుంది. ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ఎక్కడైనా అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఏమన్నా ఉందంటే శూన్యమైపోయింది. రాష్ట్రంలో రౌడీ రాజ్యం జరుగుతోంది, గూండాల పాలన జరుగుతోంది. ఈరోజు ఎలక్షన్లు ఇంక తొంభై రోజులకు ఎలక్షన్లు వచ్చేసినాయి. మన గౌరవ మాజీ శాసనసభ్యులు మళ్ళా కూడా ఎమ్మెల్యే అవుతారు ఖచ్చితంగా. మనమంతా కూడా ఆయనకు తోడ్పాటుగా ఉండి మనం భారీ మెజార్టీతో గెలిపించుకొని అసెంబ్లీకి పంపిస్తే అక్కడ చంద్రబాబు నాయుడు గారికి కూడా మన మదనపల్లి అంటే ఎనలేని ప్రేమ ఉంది. లోకేష్ బాబు గారికి కూడా యువగళంలో కానీ మనము చంద్రబాబు నాయుడు వచ్చిన సభ కానీ విజయవంతం చేసింది కూడా మన దిగువపల్లి మన మండలం నుండి కూడా భారీ సంఖ్యలో, దాదాపు వేలాది సంఖ్యలో కూడా ఆ మీటింగులకు అంతా పాల్గొన్నాం మనము. ప్రస్తుతం.
అందరూ అనుకునే విధంగా తెలుగుదేశం పార్టీ ఘన విజయాన్ని సాధించే రోజులు ముందు రోజులు ఉన్నాయి. దీంట్లో ఎవరూ అనుమానం అవసరం లేదు. కాకపోతే అందరూ భయభ్రాంతులతో నోరు విప్పలేని పరిస్థితుల్లో ఇంతవరకు జరిగింది. గతం గతహ. ఇంకా జరగబోయే రోజుల్లో తెలుగుదేశం కార్యకర్త, ప్రతి కార్యకర్త, ప్రతి లీడరు, ప్రతి నాయకుడు తెలుగుదేశం ప్రాణం తెలుగుదేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉండి తెలుగుదేశం గౌరవాన్ని కాపాడుకుంటూ తెలుగుదేశం పార్టీని అత్యధిక ఓట్లతో గెలిపించుకోవడానికి ప్రయాసపడుతూ చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేయడానికి ప్రాణత్యాగాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
రాష్ట్రంలో నిరుద్యోగ యువతతో పాటు అంగన్వాడీ ఉద్యోగులు, మున్సిపల్ కార్మికుల, ఉద్యోగ ఉపాధ్యాయుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని మదనపల్లె నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు అరుణ్ తేజ్ డిమాండ్ చేశారు.
బుధవారం రాజంపేట పార్లమెంటు కార్యాలయంలో జాబ్ క్యాలెండర్పై రాష్ట్ర తెలుగు యువత పిలుపు మేరకు మదనపల్లి నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు నాదెండ్ల అరుణ్ తేజ్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేవలం గ్రూప్ టూ నోటిఫికేషన్ మాత్రం విడుదల చేసి రాష్ట్రంలోని నిరుద్యోగ యువతను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మోసం చేస్తుందని విమర్శించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శాఖల్లోని ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేసి నిరుద్యోగ యువతను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. మోసపూరిత వాగ్దానాలతో అధికారంలోకి వచ్చి ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేసి నిరుద్యోగ యువతను ఆదుకుంటానని నమ్మించి అధికార పీఠం ఎక్కగానే హామీలను గాలికి వదిలేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాబో ఎన్నికల్లో మళ్లీ మోసం చేసేందుకు సిద్ధపడ్డారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో పార్లమెంటు తెలుగు యువత ప్రధాన కార్యదర్శి ఆయుబ్ బాషా, షేక్ బావజాన్, ప్రణయ్ రాయల్, శివకృష్ణ, శివకుమార్, రఘు, బొగ్గు భాస్కర్, నజీబ్ పెద్ద సంఖ్యలో తెలుగు యువత సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు పార్లమెంట్ ఆఫీస్ నందు తెలుగు యువత సభ్యులంతా కలిసి ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి నాలుగున్నర సంవత్సరాలు అవుతున్నా ఇంతవరకు యువతకి ఒక్క ఉపయోగం కూడా లేకుండా అతను చేస్తున్న కార్యక్రమాలు మా యువతకి ఏది కూడా మాకు ఉపయోగపడలేదు. అదేవిధంగా ఈరోజు గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ ఓటీపీ రిజిస్ట్రేషన్ కూడా సరిగ్గా కాలేదని మేము ఈరోజు తెలియజేస్తున్నాము. ఈరోజు ఓటీపీ రిజిస్ట్రేషన్ చివరి తేదీ, ఈరోజు ఓటీపీ మాకు రాలేదు. అదేవిధంగా అది కాకపోతే ఇంకా ఎప్పుడు మాకు రిజిస్ట్రేషన్ అవుతాయో కూడా తెలియని పరిస్థితుల్లో ఈరోజు యువతంతా అయోమయంలో ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు ఓటీపీ చివరి తేదీ అయితే ఎప్పుడు నువ్వు నోటిఫికేషన్ వదులుతావు, ఎప్పుడు నువ్వు ఉద్యోగాలు భర్తీ చేస్తావో మాకు అర్థం కాలేదు. నాలుగున్నర సంవత్సరం నుండి కూడా ఈ ఉద్యోగాలు ఇవ్వలేని ఈ ముఖ్యమంత్రి ఈ రోజు కేవలం యువతను మభ్యపెట్టడానికి గ్రూప్ టూ నోటిఫికేషన్ విడుదల చేసి మభ్యపెట్టాలని చూస్తే మాత్రం ఈ యువత ఎవరు మిమ్మల్ని నమ్మరు. అప్పుడు ఎలక్షన్ ముందు ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాను ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఒక్క జాబ్ క్యాలెండర్ కాదు కదా, కేవలం సాక్షి సాక్షి క్యాలెండర్ ప్రతి సంవత్సరం విడుదల చేసి మా ప్రజలందరూ మోసం చేస్తున్నారని మేము తెలియజేస్తున్నాము. జై తెలుగుదేశం, జై తెలుగు యువత.
నమస్కారం.
మేము ఈరోజు తెలుగు యువత తరఫున రాజంపేట పార్లమెంట్ పరిధిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చిన తర్వాత ఆయన యువతకు చేసిన మోసం, జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి ఈ నాలుగున్నర సంవత్సరాలు దాటిపోయి ఐదో సంవత్సరం కూడా పూర్తయి వస్తుంది. ఇంతవరకు జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండా చాలా మోసం చేశాడు. యువతను భవిష్యత్తునే నాశనం చేసిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసింది. ఇప్పుడు తూతు మంత్రంగా ఒక రెండు వందల మూడు వందల పోస్టులతో గ్రూప్ టూ ఒక నోటిఫికేషన్ ఇచ్చి దాన్ని కూడా అయిన లేని అవస్థలన్నీ పెట్టేసి యువతను మళ్ళీ మభ్యపెడుతున్నాడు. ఎందుకంటే ఇప్పుడే ఎలక్షన్గా రెండు నెలలు ఉందనగా ఇవ్వడం ఆయన అర్థం ఏమంటే యువతకు ఏదో ఒకటి మభ్యపెట్టి ఇతని మీద ఉన్న వ్యతిరేకతను యువత ఇతని గురించి ఆలోచించకుండా, ఇతను చేసిన చెడు పనులు కానీ ఇతను చేసిన రాష్ట్ర నాశనాన్ని కానీ ఆలోచించకుండా వాళ్ళు చదువుల సైడ్ వెళ్ళాలని ఒక మళ్ళీ ఒక దుర్మార్గ ఆలోచనతో ఇలాంటి పనులు చేశాడు. ఇన్ని రోజుల్లో చాలా మోసం చేసిన యువతను ఈ యువతకు, ఈ నిరుద్యోగులకు మనము నేను విన్నవిస్తున్నది ఏమంటే ఇతను చేసిన మోసాన్ని, ఇతని రాష్ట్రాన్ని నాశనం చేయడాన్ని మీరందరూ మీ మనసులో పెట్టుకుని ఈ రాబో ఎలక్షన్లో ఇతని ఓడించి తగిన బుద్ధి చెప్పి మళ్ళీ రాష్ట్రాన్ని భవిష్యత్తులో భవిష్యత్తులో మంచి మార్గంలో నడిపించేదానికి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని మీకు చేతులిచ్చి నమస్కరించి వేడుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగు యువత.
అందరికీ నమస్కారం. ఈరోజు మదనపల్లి తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ ఆఫీస్లో తెలుగు యువత ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టడం ముద్ద ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మోసం చేసి ఓట్లు వేయించుకొని ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు నిరు నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు ఇవ్వకపోగా వాళ్ళ వాళ్ళను మద్యానికి డ్రగ్స్కు అలవాటు చేసి రోడ్ల మీద పడే పరిస్థితి తెచ్చి తెచ్చినారు. అదేవిధంగా ఈ అంగన్వాడీ వాళ్ళైతేనేమి, మున్సిపల్ కార్మికులు అందరూ ఈరోజు రోడ్డుపైనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మీరిచ్చిన హామీ నిలబెట్టారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. మా నిరుద్యోగ యువతి యువకులకు అందరికీ ఉద్యోగాలు ఇచ్చి రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి చేసి పెద్ద కంపెనీలు తెచ్చి అందరికీ ఉద్యోగాలు ఇచ్చి అందరి బ్రతుకులు బాగుపడేట్టుగా తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుందని ఈ ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం. జై తెలుగు యువత, జై తెలుగుదేశం.
మదనపల్లి గ్రామీణ మండలం సిటిఎం క్రాస్ లో వెలిసిన శ్రీ శ్రీ సప్పలమ్మ దేవత విగ్రహ ప్రతిష్ఠ బుధవారం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆలయ నిర్మాణం కేవలం ఇరవై రోజుల్లోనే పూర్తి చేసి విగ్రహ ప్రతిష్ఠ జరుపుకోవడం గొప్ప విషయమని అమ్మవారి భక్తాదులు ఆనందాలతో వేడుకల్లో పాల్గొన్నారు.
మిట్టపల్లి గ్రామ పంచాయతీకి చెందిన పలువురు భక్తులు ఈ వేడుకల్లో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఆగమ శాస్త్ర వేద పండితుల ఆధ్వర్యంలో అమ్మవారికి మూడు రోజుల పాటు గణపతి హోమం, వాస్తు హోమం, చండీ హోమం, కలశ ప్రతిష్ఠ, అమ్మవారికి కృష్ణాపన స్నానం తదితర కార్యక్రమాలు నిర్వహించారు.
సర్పంచ్ బండపల్లి ఈశ్వరమ్మ, అక్కులప్ప, వెంకటరమణలు పూజాది కార్యక్రమాలు నిర్వహించి తమ భక్తిని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో Kothapeta, Indiramma colony, cross road, Pakalamanda, Somalagadda గ్రామాల ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. స్థానిక శ్రీ వికాస్ జూనియర్ కాలేజీలో వివేకానంద జయంతిని ముందస్తుగా నిర్వహించడమైంది. ఈ కార్యక్రమానికి ఏబీవీపీ రాష్ట్ర పాఠశాలల కన్వీనర్ సాయి హితేష్ అధ్యక్షతన వహించగా, ప్రధాన వక్తగా విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి రమణారెడ్డి మాట్లాడుతూ జనవరి పన్నెండు వివేకానంద జయంతిని జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుందని, స్వామి వివేకానంద జీవితం యువతకు ఆదర్శమని అన్నారు.
వారు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను, హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని అమెరికాలోని చికాగోలో జరిగిన ప్రపంచ మత మహాసభలలో వెలుగెత్తి చాటిన మహామనిషిని గుర్తు చేశారు. ఇనుప కండరాలు, ఉక్కు నరాలు కలిగిన యువత దేశానికి కావాలని, అటువంటి యువకులను మాత్రమే ఈ దేశాన్ని మార్చగలరని అన్నారు. స్వామి వివేకానంద ఆలోచనలు యువతలో మార్పు తీసుకురావడం కోసం ఏబీవీపీ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ వికాస్ కళాశాల ప్రిన్సిపాల్ శివశంకర్, ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు కుసుమ, గౌతమ్, దినేష్, రాజు, తేజ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
కుప్పం నియోజకవర్గం ద్రవిడ విశ్వవిద్యాలయ ప్రాంగణంలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో గుడుపల్లి మండలంకు చెందిన రెండు గ్రామాల యువకులు కబడ్డీ పోటీల్లో పాల్గొన్నారు. బుధవారం కబడ్డీ పోటీల ఫైనల్ కు కర్మనపల్లి, కడేపల్లి గ్రామాలకు చెందిన యువకులు పోటీ పడ్డారు. ఈ సందర్భంగా తలెత్తిన వివాదం కారణంగా ఇరువురు జట్లు తీవ్రంగా ఘర్షణ పడి కొట్టుకోవడంతో పలువురు యువకులకు తీవ్ర గాయాలయ్యాయి. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి పట్టణంలో నడిబొడ్డున ఉన్న జిల్లా ప్రజా ఆరోగ్య సాంకేతిక అధికార కార్యాలయంలో క్రింది స్థాయి సిబ్బంది నిత్యం మద్యం సేవించి విధులకు హాజరవుతున్నారు. కార్యాలయ అధికారులు సమగ్రంగా విధులకు రాకపోవడంతో తమనెవరూ ప్రశ్నించరనే ధైర్యంతో క్రింది స్థాయి సిబ్బంది కూడా ఇష్టారాజ్యంగా విధులకు హాజరవుతున్నారు.
ప్రజారోగ్యం కాపాడవలసిన శాఖ అధికారులు వారి కార్యాలయం చుట్టూ చెత్తా చెదారం పేరుకుపోయి కుక్కలు, పందులు స్వైర విహారం చేస్తున్నా పట్టించుకున్న వారే లేకపోవడంతో కార్యాలయం ఆవరణమంతా దుర్వాసన వెదజల్లుతోంది. ఇక్కడే పనిచేస్తున్న జూనియర్ అసిస్టెంట్ను ప్రశ్నించిన మీడియా ప్రతినిధితో నిత్యం మద్యం సేవించి వస్తున్నాను, నన్నెవరూ ఏం చేస్తారంటూ మద్యం మత్తులో మాట్లాడటం గమనార్హం. జిల్లా కేంద్రంలోని ఉద్యోగస్తులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండడం పలువురిని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. జిల్లా స్థాయి అధికారులు స్పందించి చర్యలు చేపట్టాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.
ఎందువల్ల?
ఏందో వాడి డబ్బు ఏందో మళ్ళీ తాగొచ్చి
అంటే పొద్దున్న తాగి తాగి వస్తాడా?
నువ్వు పెద్ద తాగొచ్చి ఇన్స్పెక్టర్ ఆమె బిడ్డ ఎవరు
డ్యూటీకి ఏం రాడా?
రాడు ఇంకా అయిపోయి అయిపోవడం. ఇంకా తాగినాడంటే రాడు, ఇంకా ముక్కాలు పర్సెంట్ రాడు, రాకపోవచ్చు.
ఇంకా అతను ఎట్లా చూస్తాను?
ఇంకంతే ఇంకంతే.
ఇప్పుడు మీ డిఈ గారు, ఏఈలు ఎవరు?
వాళ్ళు ఏమి అడగరు, అడగనా కూడా వాడు ఈయన చెవులకి వేసుకున్నారు ఇంకా.
మందలించాలి.
అంత ఆయన భయం ఉంటే ఇంక ఇదంత రామాయణం ఎందుకు ఉంటుంది? మా మీద ఏడుస్తాడు కానీ వచ్చిన వాళ్ళ మీద అయిపో మా వాళ్ళ మీద ఏమన్నాడు తాగే ఆయన ఇంకా దాదాపుగా ఇప్పుడు రాకపోతే సుమారుగా అయింది.
ఎన్ని రోజులకు వస్తారు సార్ డిఈ గారు? ఇప్పుడు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
పోయిన నెల నుంచి అసలు రాలేబ్బా.
డిసెంబర్ నుంచి.
డిసెంబర్ నుంచి రాడా? ఎండ బయట ఉన్నాము.
Madanapalle Institute of Technology and Science Madanapalle కళాశాల నందు Computer Science and Engineering Cyber Security విభాగంలో చివరి సంవత్సరం చదువుతున్న తహసీన్, మోక్షితారెడ్డి మరియు చైతన్యలు జపాన్లో ఐవాటి ప్రీఫెక్చురల్ యూనివర్సిటీకి ఇంటర్న్షిప్ కు ఎంపికైనట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ తెలిపారు.
ఈ విద్యార్థులు మూడు నెలల పరిశోధన ఇంటర్న్షిప్ కోసం జపాన్కు వెళ్లారని ఆయన తెలిపారు. వీరు ఐవాటి ప్రీఫెక్చులర్ యూనివర్సిటీ జపాన్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై పరిశోధనలు చేస్తారని ఆయన తెలిపారు. ఎంపికైన విద్యార్థులను correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, dean international doctor Srimanta Basu, international relations senior manager U Vijayalakshmi తదితరులు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N nine five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.